ఫస్ట్ ఆజ్ కి బాత్ చూద్దాం. సాకలి ఆంజనేయులు రాసిండు. ఏమని రాసిండంటే, తెల్ల చొక్కా వేసుకున్న ప్రతి ఒక్కరూ లీడర్ కాడు, నాయకుడు కాడు. పేదవాడు ఆపదలో ఉన్నప్పుడు ఆసరాగా నిలిచేవాడు, సమస్యను పరిష్కరించేవాడే నిజమైన నాయకుడు, రాజకీయ నాయకుడు. తెలుగు పేపర్ చదవడానికి రాని వాడు కూడా తెల్ల చొక్కా వేసుకొని లీడర్ అవుతున్నాడు. పంచాయతీ చెప్తాడు, కానీ చదువుకున్న వాడు మాత్రం వాడి ముందర చేతులు కట్టుకొని నిలబడతాడు. ఇది నేటి సమాజం అంటే అదే సమాజం, అదే జరుగుతా ఉంది, తప్పకుండా అదే జరుగుతా ఉంది. చాకలి ఆంజనేయులు బాధ, ఊర్లలో చదువుకున్న వాళ్ళందరి బాధ. చదువుకున్నోడు అలా ముందర ఇట్లా చేతులు కట్టుకొని నిలబడి వినే పరిస్థితి. చదువుకున్నోడు తెల్ల సొక్కేసుకొని ఇక వాడు ఇలా మాట్లాడతాడైతే ఇక పంచాయతీలే చేస్తాడు. ఇగో అది ఊర్లలో గ్రామాలలో జరుగుతుంది. గ్రామాలలో కాదు, ఓవరాల్ మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా గట్టినే ఏడిచింది. ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా నేను గతంలో కూడా చెప్పిన, చదువుకున్నోడు ఆడ ఈడ పని చేసుకుంటే చేతులు కట్టుకొని బతుకుడు, చదువురాని సన్నాసులంతా పైనుండి చెప్పుడు, అంతే కదా. ఇప్పుడు కలెక్టర్ల పైన ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో మంత్రులకు చదువు వచ్చిందా? అందరికి వస్తుందా? చదువురాని సన్నాసులు లేరా? ఆ మంత్రులు చెప్పే ఉత్తముచ్చట్లు అంటే వాళ్ళకి తెలుసో తెలియకుండా ఏదో చెప్తే కలెక్టర్లు జీ హుజూర్, జీ సాబ్, ఓకే సార్ అనాల్సిన పరిస్థితి. కొత్త గైడ్ లైన్స్, కొత్త రేషన్ కార్డుల జారీకి విధి విధానాలు, విడివిడిగా ration card, ఆరోగ్యశ్రీ కార్డులు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ. ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ ఖాన్ల పేర్ల సిఫార్సు. జిహెచ్ఎంసీలో ఔటర్ గ్రామాల విలీనానికి కేబినెట్ సబ్ కమిటీ. ధరణి పేరును భూమాతగా మారుస్తూ నిర్ణయం. నిఖత్ జరీన్, సిరాజ్ ఒక్కొక్కరికి 600 గజాల జాగా, ఉద్యోగాలు. తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయాలంటూ ఇగో ధరణిని భూమాతగా మారుస్తారట. అట్లే విడివిడిగానే రేషన్ కార్డులు ఇస్తూ అట్లే ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తారట. ఇక నిఖత్ జరీన్ కు సిరాజ్ కి ఒక్కొక్కరికి 600 యార్డ్స్ స్థలాలు ఇస్తూ ఉద్యోగాలు కూడా ఇస్తారట. ఇంకా జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి ఔటర్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి విలీన ప్రక్రియ కూడా మొదలు పెడతారట. సో దీనికోసం కేబినెట్ తీర్మానం చేస్తూ ఎమ్మెల్సీలుగా కోదండరాం అట్లే ఆమీర్ ఖాన్ల పేర్లను కూడా గవర్నర్ కు మళ్ళీ తిరిగి సిఫార్సు చేసే పరిస్థితి ఉన్నది. అది కేబినెట్ నిన్న తీసుకున్నటువంటి నిర్ణయాలు.